Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 11వ వచనం. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ప్రభువైన యేసుక్రీస్తు రక్తమును చిందించి శిలువ మరణము పొంది ఆయన సమాధి చేయబడి ఆయన మూడవ దినాన తిరిగి లేచి ఆయన అనేక మందికి ప్రత్యక్షమై ఆయన వారందరూ చూస్తూ ఉండగా పరలోకమునకు ఆయన ఆరోహణమవుతూ ఉన్నప్పుడు గలిలయ మనుషులందరూ కూడా నిలువబడి ఆకాశం వైపు చూస్తున్నారు. మీరెందుకు ఆకాశం వైపు చూస్తున్నారు? పరలోకమునకు వెళ్ళినటువంటి ఈ యేసు మరలా తిరిగి వచ్చుట మీరు చూస్తారు, ఆయన అదే రీతిగా తిరిగి వచ్చినని వారితో చెప్పారు. సహోదరి సహోదరుడా, మనందరము కూడా ప్రభు రాక కొరకు ఎదురు చూస్తున్నాము. ఆయన రాకడలో మనందరము ఎత్తబడాలని, ఆయన రాకడకు మనందరము కూడా సిద్ధపడిన వారమై అనేక మందిని సిద్ధపరుస్తూ క్రీస్తు రాకడలో మనందరము కూడా ఆయనతో పాటు మనము ఎత్తబడాలి. దేవుని లేఖనములో చెప్పబడినట్లు ఆయన రాకడను గూర్చినటువంటి అనేకమైన సూచనలు లోకములో కనబడుతూ ఉన్నాయి, ప్రవచనాలు నెరవేర్చబడుతూ ఉన్నాయి. అంత్య దినాలలో మనమున్నాం. కొందరు యేసుక్రీస్తు వచ్చినని, కొందరు వచ్చేసారని, మరికొందరు అక్కడికి వస్తారని ఇక్కడికి వస్తారని అనేకమైనటువంటి తప్పుడు సిద్ధాంతాలను, తప్పుడు లెక్కలతో ప్రజలను మోసపరుస్తున్నారు. బైబిల్ ఆ దినాన్ని గురించి ఈ రీతిగా తెలియచేస్తుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనాన్ని చదువుదాం. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును.
గనుకనే మీరు సిద్ధముగా ఉండుడి. ప్రభు దినము ఎప్పుడు వచ్చునో మనకు తెలియదు గనుక ఆ దినమును గూర్చి గాని ఆ గడియను గూర్చి గాని తండ్రికి తప్ప ఏ మనుష్యుడుకును పరలోకమందున్న దూతలైనను కుమారుడైనను ఎరగడు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. మనందరము కూడా పరిశుద్ధ ప్రవర్తన కలిగి పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఆయన రాకడకు మనము సిద్ధపడాలి. ఏ రీతిగా ఆయన ఆకాశమునకు ఆరోహణమయ్యారు అదే రీతిగా ఆయన రాకడ ఉంటది. ఆయన మేఘారుడై వస్తాడని, ఆయన మహిమతో వస్తాడని, ఆయన ప్రధాన దూత శబ్దముతో వస్తాడని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తుంది. మరి సహోదరి సహోదరుడా, ఆయన రాకడకు మనము సిద్ధపడ్డామా? ఆయన రాకడకు మనము సిద్ధపడకపోతే దేవుడు ఈ ఉదయకాలము మరలా మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మనందరము కూడా దేవుని రాకడలో ఎత్తబడాలి. ఆనాడు శిష్యులు దైవ సన్నిధానములో వారు కనిపెట్టి వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ చేత వారు నింపబడి వారు క్రీస్తుకు సాక్షులుగా బూది గంతాల వరకు వెళ్ళి వారు అనేకమైనటువంటి శ్రమలను, కష్టాలను, బాధలను, ఇబ్బందులను, అనేకమైన ప్రతికూల పరిస్థితుల్లో క్రీస్తు కొరకు వారు హతసాక్షులయ్యారు. ఈ ఉదయము మనందరము కూడా ఆయన రాకడ సమీప దినాలలో ఉన్నామని ఎరిగి మనము పరిశుద్ధమైన జీవితాలను జీవిస్తూ ఆయన రాకడకు మనందరము సిద్ధపడాలని, ఆయన రాకడలో మనందరము కూడా ఆయనతో కొనుపోబడినట్లుగా అట్టి ఆత్మీయమైన జీవితాన్ని కలిగి ఎవరైతే జీవిస్తారో ప్రభువు రెండవ రాకడలో వారు కూడా ఎత్తబడతారు. అట్టి రీతిగా మనందరము సిద్ధపడదాం, అనేక మందిని సిద్ధపరచుదాం, క్రీస్తు రాకడ కొరకు నిరీక్షణతో ఎదుర్కొందాం. అట్టి దైవకమైన కృప దేవుడు ఈ ఉదయము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ రాకడకు మేమందరము సిద్ధపరచబడినట్లు అటి సిద్ధపాటును మాకు మీరు దయచేయమని, ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరుగక జీవిస్తూ ఉంటే ఈ ఉదయమే అట్టి వారిని మీరు దర్శించి, ఆకర్షించి, వారి పాపములను మీరు క్షమించి, పవిత్రపరచి మీ నిత్య రాజ్యానికి మేమందరము సిద్ధపడినట్లు అట్టి ఉన్నతమైన కృపను మా ఎడల మీరు కలగచేసి, అట్టి రక్షణను మాకందరికీ మీరు ప్రసాదించి, మీరు మేలు చేసి మహిమ పొందమని, ప్రార్థన అవసరత కోరిన వారందరి ఎడల మేలు చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.